నశించిపోతున్న ఈ తరము వారిలో దేవునికై నిలబడాలని ఆశ కలిగి ఉన్న యవనస్తులారా, ఎన్ని ఆటంకాలు వచ్చినా వెనుకడుగు వెయ్యవద్దని ప్రభుపేట మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. నీలో ఎంతో ఆశ ఉంది, నేను దేవుని పని చేయాలి, కొంతమందినైనా రక్షించాలి అని నశించిపోతున్న వారిని బట్టి నీ గుండె బరువైపోయి లోలోపల కన్నీరు కారుస్తూ చిన్న అవకాశం వచ్చినా నా దేవుని మహిమార్థమై నేను నిలబడాలి అని అత్యాసక్తి కలిగి ఎదురు చూస్తున్నావు కదా. అయితే ఈ మాట విను, నిన్ను అనేక మంది రక్షణార్థమై నా దేవుడు ఒక వెలుగుగా వాడుకోబోతున్నారు. కానీ ఇప్పటి వరకు ఎంతో సహించావు, ఎన్నో అవమానకరమైన మాటలు ఓర్చుకున్నావు. నిజమే, దేవుని సేవ అంటే అది మాటలతో జరిగేది కాదు, కేవలం దేవుని శక్తితో జరుగుతుంది. కాబట్టి ఆ శక్తిని ఇతరులు నీలో గుర్తించడానికే నీకు ఇంత వేదన, శ్రమ. దేవుని చేతిలో నలిగిపోవడానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే దేవుడే నిన్ను ఏర్పరచుకున్నారని అనేకులు తెలుసుకునేలా చేస్తారు. ఇశ్రాయేలీయులను లక్షల మందిని ఐగుప్తు నుంచి విడిపించి వాగ్దాన భూమి చేరడానికి దేవుని చేత ఏర్పరచబడిన మోషే అహరోనులను కూడా జనులు అంగీకరించలేదు. వారి మీద సనిగారు. మేము పరిశుద్ధులమే, మా మీద ప్రభుత్వం చేయడానికి మీకు అధికారం కావాలా అని వారిని మాటలతో హీనపరిచారు. కానీ నేను ఒక్క విషయం మీతో చెప్తాను, వారిని ఎన్ని మాటలన్నా తృణీకరించినా అవి మోషే అహరోనులు సహించారు కాబట్టే ఆ సనుగులను దేవుడు సహించలేకపోయారు. అక్కడ దేవాది దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? సంఖ్యాకాండం పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో, ఇశ్రాయేలీయులు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును. ఆమేన్. అంటే ఈ మాట బట్టి మనకేమర్థమవుతుంది? నిన్ను ఎవరు ఏ మాట అంటున్నారో అది డైరెక్ట్ గా దేవునికే వినబడుతుందంట. అంతేకాదు, ఆ సనుగులను అణిచివేయడానికి దేవుడు ఒక ఆశ్చర్యాన్ని జరిగిస్తారు అక్కడ. అది చూస్తే నిజంగా దేవుడు ఒక మనిషిని ఏర్పరచుకుంటే వారి పక్షాన ఉన్నారని రూఢి పరిచే దేవుడని మనకు అర్థమవుతుంది. పదిహేడో అధ్యాయంలో జరిగిన ఆశ్చర్యం ఇది. దేవుడు ప్రతి గోత్రం నుంచి ఒక్కొక్క కర్రను తీసుకుని ఆ కుటుంబానికి చెందిన పెద్దల పేర్లు ఆ కర్రల మీద వ్రాసి ప్రత్యక్ష గుడారంలో శాసనముల ఎదుట ఆ కర్రలను పెట్టమని మోషేకు ఆజ్ఞాపిస్తారు. లేవి గోత్రంలో అహరోను పేరును వ్రాయమని చెప్పగా మోషే దేవుడు చెప్పినట్టుగానే పన్నెండు కర్రలను వారి వారి పేర్ల చొప్పున ఆ కర్రలపై వ్రాసి ప్రత్యక్ష గుడారంలో పెడతాడు. అయితే అక్కడ అద్భుతం ఏంటో తెలుసా? మరుసటి రోజు మోషే వెళ్లి చూడగా ఆ పన్నెండు కర్రల్లో అహరోను కర్ర అది కర్రగా కనిపించట్లేదు. లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను. అక్కడితో ఆగలేదు, అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. ఆమేన్. దేవునికి మహిమ. చూసారా, దేవుని పనికై ఏర్పరచబడిన వారిని ఏ నోరైతే అంగీకరించలేదో, ఎవరైతే దూషించారో వారితో కలిపి ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా చేశారు. ఒక కర్ర ఎలా చిగురించగలదు? పచ్చగా లేతగా ఉన్న వాటిని మనం కర్ర అని పిలుస్తామా? ఎండిపోయి గట్టిగా అయిపోయి మన చేతులతో మన ఇష్టం వచ్చినట్టు తిప్పేదాన్నే కదా కర్ర అంటాము. అలాంటి కర్రలోనికి జీవం వచ్చి అది చిగురించిందంట. ఏంటి అద్భుతం! మరలా అదే కర్ర ఒక రాత్రిలో పువ్వులు పూసి బాదం కాయలు కాసింది. సాధ్యమేనా ఇది? మనిషి ఊహకు కూడా అసాధ్యమే, కానీ దేవునికి సాధ్యం. ఈ దినాన దేవుడు పనికై అవమానాలు పడుతూ నిలబడిన నిన్ను మనుషులు అంగీకరించకపోగా మాకు చెప్పే అంతటి వారా మీరు అని చులకన చేసి ఇంకా కృంగదీసిన ఇదిగో సర్వ సమాజం ఎదుట అహరోను పక్షాన అద్భుతము చేసి ఆ మాటలన్నిటినీ అణిచిన దేవుణ్ణి, ఆయన ఏర్పాటును ఎప్పటికీ విడిచిపెట్టొద్దు. కలిగినది కొంచెమైనా యేసు నామంలో నువ్వు మరలా చిగురించబోతున్నావు. నువ్వు ఫలిస్తూ ఉండగా అనేకులు చూడబోతున్నారు. ఆమేన్. తెగులు చేత చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య అహరోను నిలబడగా తెగులు ఆగిపోయిందంట. నువ్వు దేవుని పక్షాన నిలబడితే నిన్ను బట్టి అనేకులను రక్షించగలిగే సామర్థ్యం నీలో ఉంచుతాడు దేవుడు.